హాయ్ అండి అందరికీ, welcome to my channel. Varalakshmi పూజ కోసం పనులన్నీ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఇదైతే ముందు రోజు వీడియో తీశాను. మొత్తం ఇంట్లో అంతా శుభ్రం చేసుకున్నానండి. తర్వాత వంట సామాన్లన్నీ కూడా తోముకున్నాను, పప్పులు వేసుకునే డబ్బాలు ఇవన్నీ. ఇంకేదైనా ఎండలో పెట్టి ఉంటే ఎండబెట్టానండి. చింతపండు అది తడిగా అయిపోయింది వర్షాలకి, చెమ్మగా ఉందని చెప్పి ఎండలో పెట్టాను అనమాట. అలాగే బిర్యానీ ఆకులు కూడా చాలా ఉన్నాయండి ఇంట్లో, అవి కూడా ఎండలో పెట్టాను, కొద్దిగా పురుగు పట్టినట్టు ఉంటేనే. అలాగే బొగ్గులు కూడా ఎండలో పెట్టాను, అంటే సాంబ్రాణి పొగ అది వేయడానికి ఉంటుంది కదండి, మన వర్షానికి అయితే తడిచిపోయినవి. ఇంకా డబ్బాలు అవి అయితే నీట్గా తోమైతే ఆరబెట్టుకున్నానండి. ఒక పక్క ఆరిన తర్వాత ఇంక ఇలా తిప్పి కూడా ఆరబెడుతున్నాను అనమాట సామాన్లు అయితేనే. ఇంకా వంటగదిలో సామాన్లు అయిపోయిన తర్వాత దేవుడి సామాన్లు కూడా క్లీన్ చేశానండి. దేవుడి సామాన్లు వీడియో పెట్టాను, ఎవరైనా యూజ్ అయితే చూడండి. ఇంకా ఈ క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత బయటకు అయితే వెళ్తున్నానండి. అంటే చీర కొనుక్కోవాలి కదా వరలక్ష్మి పూజకి, అందుకని మా ఫ్రెండ్ నేనైతే షాప్కి వెళ్తున్నాము. ఇంకా మేము ఉండే దగ్గరే బట్టల షాపులు ఉంటాయండి, మేము ఉండే ఊర్లోనే. ఇంకా అక్కడికే వచ్చాము చీరలు అయితే తీసుకోవడానికి. అన్నీ పెద్ద బార్డర్స్ ఉన్నాయండి చీరలు అయితేనే. నాకేమో పెద్ద బార్డర్ ఏమో నచ్చట్లేదు, ఆల్రెడీ చాలా చీరలు ఉన్నాయి ఇలా పెద్ద పెద్ద బార్డర్లు ఉన్నవి, అందుకనే చిన్న బార్డర్ ఏమైనా ఉన్నాయా అని చూస్తున్నాం అనమాట చీరలు అయితేనే. ఇక్కడ మేము ఉండే ఊర్లో అయితే చాలా బాగుంటాయండి చీరలు, ఇక్కడే నేస్తారు, మా ఇంటి చుట్టుపక్కల ఉంటారనమాట చీరలు నేసేవాళ్ళు. అవే షాపు పట్టుకొచ్చి అమ్ముతారనమాట. రేటు కూడా చాలా రీజనబుల్గానే ఉంటాయి చీరలు అయితేనే. ఇలా వర్క్లో కూడా చూసానండి, కానీ నాకు వర్క్ చీరలు అయితే చాలా ఎక్కువే ఉన్నాయి, అందుకని ఇంక వర్క్ చీరలు అవి ఏం తీసుకోవట్లేదు. కొంచెం పట్టులోనే ట్రై చేద్దామని చూస్తున్నాను. చిన్న బార్డర్లు ఏమైనా ఉన్నాయేమో అని మొత్తం షాప్ అంతా చూస్తున్నాం అనమాట. చీరలు అయితే చాలా బాగున్నాయండి, కొత్త కొత్త కలెక్షన్ అంతా కూడా వచ్చింది. అలా చూస్తూ ఉండగా ఇంకా ఒక చీర అయితే ఫైనల్ చేశానండి. చీర చాలా బాగుంది, చీర అయితేనే చిన్న అంచు వచ్చింది, కొంచెం పట్టు టైప్లో కూడా ఉంది. ఏదన్నా పూజలకి అది కట్టుకోవడానికి కూడా బాగుంటుంది కదా, చిన్న చిన్న ఫంక్షన్లు అని చెప్పి చీర అయితే తీసుకున్నాను. ఇంకా షాప్ అంతా గద్వాల చీరలు ఉన్నాయండి, మేము ఉండేది గద్వాల్లోనే కదా. ఇంకా చీరలు అయితే బాగా ఫేమస్ ఇక్కడ, మొత్తం షాప్ అంతా అవే చీరలు ఉన్నాయి. నేను చిన్నప్పుడు బాగా చూసేదాన్నండి గద్వాల చీరలు, మా అమ్మమ్మ గారు అది కట్టుకునేవారు. ఇప్పుడైతే నేను అదే ఊళ్ళో ఉంటున్నాను, చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ చీరలు నేయడం అది కూడా చూస్తాను కదా, ఈ పక్కన అది నేస్తారు మా పక్కన, చాలా బాగుంటుంది నేసేటప్పుడు అది కూడాని. ఇంకా చీర తీసేసుకున్న తర్వాత ఇంకా సాయంత్రం అయితే మా వారు నేను బయటకైతే వచ్చామండి. అంటే పువ్వులు పళ్ళు ఇవన్నీ తీసుకోవాలి కదా పూజ కోసము. ఇంకా పువ్వులు అయితే తీసుకున్నానండి, చామంతి పూలు, గులాబీ పూలు అవిని. ఇంకా పళ్ళు అవి కూడా తీసుకుంటున్నాను. ఒక 5 రకాల పళ్ళు పెట్టాలి కదా దేవుడి దగ్గర, అవి ఇంకా తమలపాకులు, అరటిపళ్ళు ఇవన్నీ కూడా తీసుకుంటున్నాం అనమాట. ఇంకొచ్చి ఇంకా బయటకు వచ్చినప్పుడే అన్ని పనులు చేసుకుంటే అయిపోతాయి కదండి. ఇంకా అత్తమానం తిరగకుండానే ఇంకా సూపర్ మార్కెట్కి కూడా వచ్చాము. పూజ సామాన్లు అన్నీ తీసుకుంటున్నాను. ఇంకా ఇంట్లోకి కావాల్సిన సామాన్లు అవి కూడా తీసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ సామాన్లు అయితే అన్నీ చాలా రకాలు ఉన్నాయండి ఇక్కడ. సాంబ్రాణి పౌడర్ అంట, ఇంట్లో ఆల్రెడీ సాంబ్రాణి పొడి ఉంది, ఇంకా తీసుకోలేదు నేనైతేనే. ఇంకా కావాల్సినవన్నీ తీసుకుంటున్నాము, సబ్బులు, పేస్ట్లు ఇవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే నేను పూజ సామాన్లకి క్లీన్ చేసి లిక్విడ్ అయితే చూసానండి, కానీ చాలా కాస్ట్ ఉంది. నేనైతే ఇంట్లోనే లిక్విడ్ చేసి పూజ సామాన్లు అయితే క్లీన్ చేశాను. చాలా తెల్లగా అయితే వచ్చినాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఆ వీడియో చూసి. ఇప్పుడు బాగా ఉపయోగపడుతుంది కదా. ఇప్పుడు పూజ అయితే చేసేసుకుంటారు కదండి, ఆ తర్వాత సామాన్లు క్లీన్ చేసి పెట్టుకుంటే తెల్లగా అయితే ఉంటాయి. ఇంకా కావాల్సినవన్నీ కూడా తీసుకుంటున్నామండి. ఇక్కడైతే చాలా పెద్దది సూపర్ మార్కెట్ అయితేనే. ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి కూడా తీసుకుంటున్నాము. నేను నట్స్ అవి తింటాను కదండి డైట్లోని, అవి కూడా తీసుకుంటున్నాను అనమాట. ఇవి సీడ్స్ అవి ఉంటాయి, పుచ్చగింజలు ఇవన్నీ ఉంటాయి కదా, గుమ్మడి గింజలు ఇవన్నీ తీసుకుంటున్నాను. ఇవి ఒక 5 రకాలు ఉంటాయండి. 5 అయిపోయినాయి అనమాట. ఇంకా తీసుకోవడానికి అయితే వచ్చాము వాటికి కూడాని. ఇంకా అన్నీ అయితే తీసుకుంటున్నామండి. చాలా బాగుంటుంది సూపర్ మార్కెట్ అయితేనే, అన్ని రకాలు కూడా ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇంకా అన్నీ చూసి అయితే తీసుకుంటున్నాము. ఇంకా శనగలు కూడా తీసుకోవాలి కదా వరలక్ష్మి వ్రతాన్ని పెట్టడానికి. ఇంక ఇక్కడ పేపర్ ప్లేట్లు అయితే చూస్తున్నామండి. తాంబూలము ప్రసాదం అవి పెట్టాలి కదా, అందుకని చెప్పి పేపర్ ప్లేట్లు అయితే చూస్తున్నాము. ఇవి చిన్నవి బాగున్నాయండి డిజైన్ వచ్చి. ఇంకా తాంబూలం అది పెట్టడానికి ఒక ప్లేట్లోని, ఇంకా ప్రసాదాలు అవి కూడా పెట్టాలి కదా చుట్టుపక్కల వాళ్ళకి, దానికి కూడా ప్లేట్లు తీసుకున్నాం అనమాట. బాగున్నాయి ప్లేట్లు అయితే, కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంది. ఇంక ఇవన్నీ తీసుకుని అయితే ఇంక ఇంటికి వచ్చేసామండి. మళ్ళీ ఇంటికి వచ్చేసాక ఇంక నా పనులు అయితే మొదలైపోయినాయి. పొద్దున్న ఇవన్నీ తోమి పెట్టుకున్నాం కదా సామాన్లు, ఇంకా సాయంత్రం ఇవన్నీ అయితే సర్దుతున్నాను అనమాట. ఇంకా ఏట్లో అట్లా వేయాలి కదా సామాన్లు అయితేనే. ముందైతే రైస్ అయితే వేసేస్తున్నానండి డబ్బా పెట్టి. దాని తర్వాత ఇంకా ఒకటొకటిగా అన్నీ సర్దుకున్నాను. చాలా టైం పడుతుందండి వంటగది క్లీన్ చేయడానికి అయితేనే. ఇంకా అన్నీ నీట్గా చేసుకుంటూ రావాలి, ఎక్కడ బూజులు అవి లేకుండానే. ఇంకా తెచ్చిన కిరాణా సామాన్లు అన్నీ కూడా సర్దుతున్నాం అనమాట. ఏ డబ్బాలు ఆ డబ్బాలు అయితే వేసేస్తున్నాను. నాకైతే ఏం కావాలో అవి పైన ఉంచుకుని మిగతావన్నీ డబ్బాలు అయితే వేసేస్తున్నాను అనమాట ఈ విధంగానే. ఇంకా సీడ్స్ అవి అయితే వేయించుకోవాలి. ఇంక ఈ పూజ హడావిడి అది అయిపోయాక వేయిందామని ఇవన్నీ కూడా ఒక డబ్బాలు అయితే వేస్తున్నానండి. ఇంకా మిగతావన్నీ కూడా డబ్బాల్లో వేసి అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నాను వంటకి. చాలా టైం అయితే పడుతుందండి ఇవన్నీ క్లీన్ చేసుకోవడానికి. ఇంకా తప్పదు కదా, అన్నీ చేసుకోవాలి. ఒకటొకటి ఒకటొకటి అలా చేసుకుంటూ వచ్చాను. ఇంకా బయటికి వెళ్ళి తెచ్చుకోవాల్సిన సామాన్లు అవి కూడా తెచ్చేసుకున్నాను అనమాట. ఇంకా పూజ అంటే ఇంకా అన్నీ ఉండాలి కదండి, అన్నీ చేసుకోవాలి. ఇంక ఈ విధంగా వంటగది మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను.
ఇంకా వంటగది అయిపోయిన తర్వాత ఇంక మిగతా గదులు కూడా అన్నీ సర్దేశానండి, కబోర్డులు ఇవన్నీ. ఇంకా ఇల్లు అయితే మాపైతే పెట్టేస్తున్నాను. ఇంకా రేపు పొద్దున్నే పూజ కదా, ఇంకా ముందు రోజు నైటే ఇల్లు అంతా మాపైతే పెట్టేసుకుంటున్నాను. వరలక్ష్మి పూజ కోసం అయితే పనులన్నీ ఈ విధంగా అయితే పూర్తి చేసేసుకున్నానండి. ఇంకా పూజ వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియోని ఫుల్గా చూసినందుకు చాలా thanks అండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.